హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇది వచ్చేసి జనవరి ఫస్ట్ రోజు చూడండి. నేను వచ్చేసి ఇంటి ముందు చిన్న ముగ్గు అయితే వేసాను, అది వచ్చేసి చూపిస్తాను, చూసేయండి. నేనైతే ముగ్గేస్తున్నా, పక్కనే కుషు కూడా ఉన్నాడు. దాన్ని ఎప్పుడు చెడిపోయాలని వెయిట్ చేస్తున్నాడు వాడు వచ్చేసి. నేనైతే నేను నాకు ముగ్గేయడం ఇష్టం అయితే వానికి చెరిపేయడం ఇష్టం. తర్వాత తర్వాత దాన్ని ఏం చేశాడో చూపిస్తాను చూడండి. ఆ వీడియో ఉందో లేదో చూపిస్తాను. మొత్తం చెరిపేశాడు. నేను వేసిన టెన్ మినిట్స్కే మొత్తానికి అది ముగ్గు మొత్తం స్మాష్ చేసేసాడు చూడండి. నేను ఉదయం అయితే ఇలా చిన్నగా, అంటే మా ఇంటి ముందు, అంటే మేము ఉండే దగ్గర ప్లేస్, మా ఇంటి ముందు ప్లేస్ ఎక్కువ లేదు, సో చిన్నగా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను చూడండి. ఈ ఇయర్ అందరికీ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ ఇయర్ ఎలా ఇలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అవుతుందో తెలీదు. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి మేము రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకొని బయటికి అయితే టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను వచ్చేసి ఇలా గ్రీన్ శారీ అయితే పేరప్ చేశాను చూడండి. తర్వాత వచ్చేసి కుషు వాళ్ళ డాడీ అయితే ట్విన్నింగ్ వేసుకున్నారు చూడండి. వాళ్ళిద్దరికైతే నేను సేమ్ సేమ్ తీసుకున్నా. తర్వాత వచ్చేసి మేమైతే టెంపుల్కి వెళ్ళాము. మేము వచ్చేసి లెవెన్ థర్టీకే మేము వెళ్ళాము. అప్పటికి అందరు వెళ్ళిపోయారు, ఎక్కువ లేరు జనాలు. మంచిగా పూజ అయితే చేసుకున్నాము, కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. వీడైతే అస్సలు కావాలని చూడాడు చూడండి. నేను ఫొటోస్ అని చెప్తే అస్సలు చూడాడు చూడండి. వాళ్ళ డాడీ చెప్తుంటే సైడ్కి చూస్తున్నాడు. తర్వాత వచ్చేసి మేమైతే కొన్ని ఇంటికి వచ్చి పిక్స్ అయితే తీసుకున్నాము. ఓకే, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. బాయ్.